హైదరాబాద్ కొండాపూర్లో ఇవ్వబోతున్నటువంటి 10 seater corner sofa మీకు నేను ఈరోజు చూపించబోతాను. 2 seater with storage handle. ఈ 2 సీటర్ చూసారు కదా, corner 3 seater sofa cum bed, lounger with storage, total 10 seater అనమాట. కంఫర్టబుల్గా 2 పర్సన్స్ కూర్చోవచ్చు. హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని తలాంచుకొని రిలాక్స్డ్గా రెస్ట్ తీసుకోవచ్చు. 2 సీటర్లో 2 పర్సన్స్ చూసారు కదా, 3 పర్సన్స్ కూర్చోవచ్చు. 3 పర్సన్స్ కాలు చాపుకొని కంఫర్టబుల్గా కూర్చునేందుకు ఆప్షన్ ఉంది. నేను మీకు చూపిస్తాను. ఈ 3 సీటర్లో ఉన్నటువంటి sofa cum bed option open చేశాను. కాలు మధ్యలో హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని ఇది చూసారు కదా, ఇది క్లోజ్ చేశాను, ఇది క్లోజ్ చేశాను. లాంజర్ కూడా మోర్ కంఫర్టబుల్ అనమాట. వెనకాల హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకొని లాంజర్లో హ్యాపీగా కాలు చాపుకొని రెస్ట్ తీసుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు, మూవీ చూడొచ్చు. ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే హ్యాండిల్లో రిమోట్స్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ ఉంది. విత్ వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. స్టోరేజ్ ఆప్షన్ చూసారు కదా. ఈ లాంజర్ సీటింగ్లో బాటంలో ఉన్నటువంటి బిగ్ స్టోరేజ్, బుక్స్ కానీ, పేపర్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ పెట్టుకునేందుకు లాంగ్ స్టోరేజ్. ఏదైతే లాంజర్ పైన ఉన్నటువంటి సీట్ని పైకి లేపేస్తే హైడ్రాలిక్ సిస్టంలో కింద స్టోరేజ్ అనేది ఎంత ఆప్షన్ వచ్చింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.